ఎమ్మెల్యే సోమిరెడ్డిపై మాజీ మంత్రి కాకాణి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమిరెడ్డి అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు కాకాణి. బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడం సోమిరెడ్డికి అలవాటుగా మారిపోయిందన్నారు కాకాణి.
నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నీకు రెండు అలవాట్లు ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉంటే బ్లాక్మెయిల్ చేయడం, అధికారంలో ఉంటే బెదిరించి డబ్బులు వసూలు చేయడం. ఎక్కడున్నా నువ్వు డబ్బులు వసూలు చేయాల్సిందే. అందుకే ఆ భర్తృహరి పద్యం నీకు బ్రహ్మాండంగా వర్తిస్తుంది. చాలామంది ఏదన్నా అధికారంలో ఉంటే డబ్బులు వసూలు చేసేవాళ్ళని చూసాం, కానీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బెదిరిస్తావు, అధికారం లేనప్పుడు బ్లాక్మెయిల్ చేస్తావు. నేను నిన్ను అనేక సందర్భాల్లో మాట్లాడా నీ గురించి. ఏమని? నువ్వు పోస్టులు అమ్ముకుంటున్నావు, ఇది గతంలో నీకు అలవాటు ఉంది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే లెటర్ హెడ్ మీద సంతకాలు పెట్టి అక్కడ ఇచ్చిపోతే నీ కొడుకు వాళ్ళ పేర్లు రాసి పంపిస్తున్నాడు షిఫ్ట్ ఆపరేటర్లకు సంబంధించి. షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు అమ్ముకున్నావు, ఈరోజు వివోఏ పోస్టులు అమ్ముకున్నావు, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అమ్ముకున్నావు, డీలర్లు రేషన్ డీలర్ల పోస్టులు అమ్ముకున్నావు, మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి వాళ్ళ పోస్టులు అమ్ముకున్నావు. ఇవన్నీ గతంలో నీకున్నటువంటి చరిత్ర, కొత్త ఏం కాదు. దానికి పరాకాష్ట ఈరోజు ఏంటంటే చివరకు నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావంటే అవుట్ సోర్సింగ్ పోస్టులు ఏదన్నా ఉన్నా సరే వాటికి, ఎవరన్నా అధికారుల దగ్గరికి వస్తే పోస్టింగ్లకి. అంటే నువ్వు చేసేటువంటి దందాలు ఏంటి అంటే, ఈరోజు నేను అనేక సందర్భాల్లో చెప్పా, ఏపీ జెన్కో నుంచి రోజుకి 16 బల్కర్లు, బల్కర్కి నెలకి లక్ష, 16 లక్షల రూపాయలు నువ్వు వసూలు చేస్తున్నావు.
రైట్, ఇక సోమిరెడ్డి నియంతలా వ్యవహరిస్తున్నారని కాకాణి మండిపడ్డారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని తనపై తప్పుడు కేసులు పెడుతున్నారని కాకాణి ఆరోపించారు. తాను కేసులకు భయపడే మనిషిని కాదన్నారు కాకాణి.
చంద్రమోహన్, నువ్వు అనుకుంటున్నావేమో పోలీసులకి, కేసులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాం. నువ్వేదన్నా అనుకుంటున్నావేమో నేను పెద్ద నియంతని, నేను గెలిచాను అని చెప్పి గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఈరోజు నీకు టికెట్కే గతి లేకపోతే, చివరికి ఏదో ఒక విధంగా ఎవరో లేకపోతే నీకు టికెట్ ఇచ్చారు, గెలిచావు, ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నాం. కానీ నువ్వు చేసేటువంటి అడ్డగోలు పనులు నువ్వేదన్నా నియంత అనుకుంటున్నావా? నీ కెపాసిటీ ఎంత? ఉప్పుని గట్టిగా ఊదితే ఎగిరిపోయేటువంటి వాడివి నువ్వు, గాలిపటంలాగా లేచిపోయేటువంటి వాడివి నువ్వు. నువ్వు ఏదో అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డబెట్టుకుని మా మీద కేసులు నమోదు చేయడానికి ప్రయత్నిస్తే మేము భయపడతామా? మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు నానా చండాలపు మాటలన్నీ మాట్లాడావు, అబద్ధపు కూతలన్నీ కూసావు. కానీ నువ్వు కూసినటువంటి కూతలకి ఎక్కడా కూడా నీకు ధీటుగా సమాధానం చెప్పాను తప్ప అధికారాన్ని ఉపయోగించి పోలీసు కేసులు పెట్టడానికి అంటే నువ్వు అవినీతికి పాల్పడ్డావు కాబట్టి, నేను అవినీతికి పాల్పడలేదు అని చెప్పుకునే దానికి నీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఈరోజు నువ్వేం చేస్తున్నావు? పోలీసు కేసులు పెట్టి బెదిరిస్తున్నావు. పోలీసు కేసులకు బెదిరిస్తారా? భయపడతామా?